ఫోన్ ట్యాపింగ్ కేసులో భుజంగరావు, రాధాకిషన్ రావుకు బెయిల్ మంజూరైంది. లక్ష రూపాయలతో కూడిన రెండు షూరిటీలు సమర్పించాలని చెప్పింది హైకోర్టు. పాస్పోర్ట్లు సమర్పించాలని ఇద్దరిని ఆదేశించింది హైకోర్టు. పోలీస్ దర్యాప్తుకు సహకరించాలని కూడా ఆదేశించింది. ఇప్పటికే తిరుపతన్నకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. బ్యూరో చీఫ్ విజయ్ మరిన్ని వివరాలు అందిస్తారు. విజయ్, ఇంకా బెయిల్ కండిషన్స్ లో ఏమున్నాయి?
సుప్రీంకోర్టులో తిరుపతన్నకు బెయిల్ వచ్చిన నేపథ్యంలో ఆ తెలంగాణ హైకోర్టులో ఈ కేసులో అరెస్ట్ అయిన రాధాకిషన్ రావుతో పాటుగా భుజంగరావు ఇద్దరికి కూడా బెయిల్ మంజూరు చేసింది. ఈ బెయిల్ సందర్భంగా కొన్ని కండిషన్స్ ని తెలంగాణ హైకోర్టు చెప్పింది. లక్ష రూపాయలతో కూడిన రెండు షూరిటీస్ సమర్పించాలని చెప్పి హైకోర్టు ఆదేశించింది. దాంతో పాటుగా పాస్పోర్ట్లను కూడా సమర్పించాలి, ఆ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఇన్వెస్టిగేషన్ అధికారులకు సహకరించాలంటూ తెలంగాణ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మొన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆ తిరుపతన్న సంబంధించిన బెయిల్ గ్రౌండ్స్ లో ఏ అంశాలు అయితే మెన్షన్ చేశారో ఈ రోజు రాధాకిషన్ రావు అండ్ తిరుపతన్నకు సంబంధించి రాధాకిషన్ రావుతో పాటుగా మరొక వ్యక్తి భుజంగరావుకు సంబంధించినటువంటి బెయిల్ వ్యవహారంలో కూడా అదే రకమైన తీర్పిచ్చారు. ఇద్దరికి కూడా లక్ష రూపాయల పూచీకత్తు ఇచ్చి రెండు షూరిటీ సమర్పించాలంటూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది.
రైట్.